ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఈ నెలాఖరు జరగబోయేది ఇదే, ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా చూడమ్మా, ఒకే ఒక్క అవకాశం అస్సలు వదులుకోకు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుందండి. మరి దుర్గమ్మ తల్లి అందించే ఏ సందేశమైనా కానీ అది మన జీవితంతో ముడిపడి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడమని ఎందుకు అన్నాను? నేను నీకు ఇప్పుడు ఈ చెప్పే ఈ చిన్న కథ ద్వారా నీకు చెప్పాలి అనుకుంటున్న విషయం సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో నీకు పూర్తిగా అర్థమవుతుంది. జాగ్రత్తగా విను. ఒక ఊర్లో ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో కేవలం ముగ్గురు వ్యక్తులు, అంటే తల్లి, తండ్రి, ఒక పాప అన్నమాట. పాప అంటే చాలు, అంటే అమ్మకి నాన్నకి వాళ్ళ అమ్మాయి ఒకటే అమ్మాయి కావడం వల్ల చాలా ఇష్టంగా చూసుకుంటారు. ఆ అమ్మాయిని ఎక్కడికి పంపించాలన్నా కూడా అస్సలు ఆలోచించరు. ముఖ్యంగా డబ్బు గురించి అయితే వాళ్ళు అస్సలు ఆలోచించరు అన్నమాట. ఆ పిల్ల ఏది కోరినా కూడా వెంటనే తక్షణమే తన కళ్ళ ముందు ఉంచుతారు. వాళ్ళ నాన్న అయితే అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్కి వచ్చి తన ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా సగం సంవత్సరం అయితే అయిపోతుంది. ఒకరోజు వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళి తను ఫోన్ చేస్తూ ఉన్న టైంలో, అంటే ఏదో ఖాళీ టైంలో ఫోన్ చూస్తున్న టైంలో ఆ ఫోన్లో ఒక యాడ్ అనేది, అంటే ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది వస్తుందన్నమాట. ఆ బ్రేకింగ్ న్యూస్లో ఏమని ఉంటుందంటే, ఆ సిటీలో అమ్మాయిల్ని ఎత్తుకుపోయే దొంగ అంటే దుండగులు తిరుగుతూ ఉన్నారు. కనిపించిన అందమైన అమ్మాయిని వదిలిపెట్టకుండా దూరంగా తీసుకుని వెళ్ళి అమ్మాయిని పాడు చేసి చంపేస్తున్నారు. ఇలా తల్లిదండ్రులు పిల్లలకి జాగ్రత్తలు చెప్పి పంపించండి. పిల్లల్ని కాలేజీకి ఇంటికి తప్పితే మరెక్కడికి వెళ్లకుండా చూసుకోండి. సినిమాలకు కానీ షికార్లకు కానీ ఇలా వేటికి వెళ్లకుండా ఆడపిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోండి. తల్లిదండ్రులు జాగ్రత్త అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తాడన్నమాట. అది చూసిన వెంటనే అతనికి చాలా టెన్షన్ వచ్చేస్తుంది. ఎందుకంటే తన అమ్మాయి తనకి ప్రాణం కదా. టెన్షన్ వచ్చేసి ఇంటికి కాల్ చేస్తాడన్నమాట. ఇంటికి చేస్తే అమ్మాయి వచ్చిందా కాలేజీ నుంచి అని అడుగుతాడు. అప్పటికే వాళ్ళ అమ్మకి ఆ అమ్మాయి కాల్ చేసి చెప్తుంది. ఏమని అంటే, అమ్మ నాకు ఎగ్జామ్స్ అయిపోయాయి, ఎగ్జామ్స్ అయితే నేను చాలా మంచిగా రాశానమ్మా, నాకు ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. ఇక ఎగ్జామ్ అయిపోయాయి, ఇన్ని రోజులు బాగా చదువుకుని మైండ్ అంతా కూడా స్ట్రెస్గా ఉందమ్మా, ఇక లాస్ట్ ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి ఫ్రెండ్స్తో కలిసి సరదాగా సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను. సినిమా అయిపోయేసరికి 8 అవుతుందమ్మా, నేను ఇంటికి వచ్చేసరికి 8:30 to 9 అవుతుంది అని చెప్పి చెప్తుంది అన్నమాట. ఇక వాళ్ళ అమ్మకు కూడా కాదనలేక ఓకే తల్లి జాగ్రత్తగా వెళ్ళరా అని చెప్తుంది. ఇక వాళ్ళ నాన్న ఫోన్ చేసిన తర్వాత అమ్మాయి ఇంటికి వచ్చిందా, టైం వచ్చేసి 5 అయ్యింది కదా, కాలేజీ నుంచి 5 కల్లా వచ్చేసింది కదా, మరి అమ్మాయికి ఇంటికి వచ్చిందా అని చెప్పి అడుగుతాడు. సినిమాకి వెళ్ళింది అమ్మాయి అని చెప్పి చెప్తే తన భర్త తనని ఏమన్నా కోపపడతాడేమో అని చెప్పి, లేదండి దానికి ఇంకా రాలేదు, వస్తుందిలే, ఈరోజే కదా లాస్ట్ ఎగ్జామ్, కాస్త ఫ్రెండ్స్తో సరదాగా రిలాక్స్ అయ్యి వచ్చేస్తుందిలే, వస్తుందిలేండి అని చెప్పి చెప్తుందన్నమాట. ఏది ఎలా మాట్లాడుతున్నావు, అయితే కాలేజీ టైం కూడా అయిపోయింది, రాలేదని చెప్తావేంటి అని చెప్పి కోపంగా అరిసి ఫోన్ పెట్టేసి వెంటనే వాళ్ళ అమ్మాయి సెల్కి 10 సార్లు చేస్తాడు. దగ్గర దగ్గరగా 10 సార్లు కూడా ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. అంటే ఫోను ఆ అమ్మాయి స్విచ్ ఆఫ్ చేసుకుని థియేటర్లో కూర్చుంది, స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇక మళ్ళీ వెంటనే వాళ్ళ ఆవిడకి ఫోన్ చేస్తాడు. ఏంటి ఆ అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అసలు తను ఎక్కడికి వెళ్ళింది, ఏంటి సిటీలో పొజిషన్ ఎలా ఉందో నీకు తెలుసా, అమ్మాయిని బయటికి పంపించకుండా జాగ్రత్తగా ఉంచుకోమని చెప్తున్నారు అని చెప్పేసరికి వాళ్ళ అమ్మకు కూడా కొంచెం ఒక చిన్న కంగారు అనేది మొదలవుతుంది. వెంటనే చెప్పేస్తుంది, ఇలా ఎగ్జామ్స్ అయిపోయాయి అమ్మ, కొంచెం స్ట్రెస్గా ఉంది, ఇన్ని రోజులు మైండ్ రిలాక్స్ అవుతుంది అని చెప్పి సినిమాకి వెళ్తానంటే నేను కాదనలేకపోయానండి, వచ్చేస్తుంది రండి, సినిమాకి వెళ్ళింది, మీరు కంగారు పడకండి, అమ్మాయి జాగ్రత్తగానే వస్తుంది, ఫ్రెండ్స్తోనే వెళ్ళింది అని చెప్పి చెప్తుంది అన్నమాట. ఇక తను కంగారు కంగారుగా ఆఫీస్ తనకి 6:30 నుంచి 7ంటికి అయిపోతే ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఆ అమ్మాయి రాదు. ఏం కాదండి నాకు చెప్పింది అమ్మ నేను వచ్చేసరికి 8, 8:30 అవుతుందని చెప్పింది అని చెప్పి వాళ్ళ అమ్మ కొంచెం కూల్ చేసే ప్రయత్నం చేస్తున్నా కానీ ఇతనికి చాలా టెన్షన్గా ఉంటుంది. ఇక 8 అవుతుంది, 8:30 అవుతుంది, 9 అవుతుంది, అయినా కూడా అమ్మాయి రాదు. తర్వాత 9:30కి అమ్మాయి వస్తుందన్నమాట. ఇక వెంటనే తలుపు తీయంగానే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా టీవీ దగ్గర కూర్చుని సోఫాలో టెన్షన్ పడుతూ ఉంటారన్నమాట. ఈ ఇంట్లో జరిగిన గొడవ అంతా కూడా అమ్మాయికి ఏదీ తెలియదు కాబట్టి వెంటనే తను చాలా స్పీడ్గా పరుగు పరుగున వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని ఆ నాన్న నేను బాగా ఎగ్జామ్ రాశాను అని చెప్పి చెప్తామనుకునే టైంకి వాళ్ళ నాన్న అమ్మాయిని దూరంగా నెట్టేసి చెంపకేసి చెల్లుమని చెప్పి గట్టిగా కొడతాడన్నమాట. అలా కొట్టేసరికి ఆ అమ్మాయి షాక్ అవుతుంది. అసలు ఏంటి నేను ఇంటికి వస్తే డాడీ నన్ను ప్రేమగా రిసీవ్ చేసుకోకుండా ఇలా కొట్టాడు ఏంటి అని చెప్పి బాగా షాక్కి అయిపోతుంది. ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ నైట్ అంతా కూడా అలాగే అమ్మాయి ఏడుస్తూ పడుకుంటుంది. ఈ పేరెంట్స్ ఇద్దరు కూడా అన్నం తినకుండా ఇంట్లో జరిగిన గొడవకి వాళ్ళు కూడా కొంచెం ఫీల్ అవుతారు కదా, ఒక అమ్మాయిని కొట్టేసరికి ఫీల్ అవుతారు కదా. ఇక వారిద్దరూ కూడా బాధపడుతూ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి పడుకున్నారన్నమాట. ఇక తెల్లవారుతున్న తర్వాత అంతగా మంచిగా రెడీ అయిపోయి వాళ్ళ అమ్మ మంచిగా టిఫిన్ చేసి పెడుతుంది, బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెడుతుంది. వాళ్ళ నాన్న వచ్చి టేబుల్ దగ్గర కూర్చుంటాడు. వాళ్ళ నాన్నకి వడ్డిస్తుంది. ఏది అమ్మాయి ఏది? వాళ్ళ నాన్న కొంచెం కూల్గా అవుతాడు. అంతా గడుస్తుంది, టెన్షన్ ఏమీ ఉండదు. ఎందుకంటే అమ్మాయి సేఫ్గా ఇంటికి వచ్చింది కాబట్టి వాళ్ళ నాన్న ముందు టెన్షన్ నుంచి బయటపడిపోయి తను మంచిగా ఇప్పుడు మామూలు అయిపోతాడు అన్నమాట.
ఇక ఆ అమ్మాయి పిలుపు, టిఫిన్ చేస్తానని రమ్మని చెప్పు అని చెప్పి వాళ్ళ ఆవిడతో చెప్తాడు. వాళ్ళ ఆవిడ అమ్మాయిని పిలుస్తుంది. నేనైతే ఆయన దగ్గరికి నేను రాను, నేను ఆయన దగ్గర కూర్చుని నేను టిఫిన్ చేయను, ఆయన వెళ్ళిన తర్వాత నేను తింటాను, నాకు ఆయనతో మాటలేమీ అవసరం లేదు అని చెప్పి గట్టిగా చెప్తుందన్నమాట. వాళ్ళ అమ్మకి ఇదంతా కూడా వాళ్ళ నాన్న అయితే బయట కూర్చుని వింటూనే ఉంటాడు. కొంచెం నవ్వుకుంటాడు. ఆ అమ్మాయిని అలిగింది అని చెప్పి నవ్వుకుంటాడు. ఇక ఇలా కొన్ని రోజులు రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ అమ్మాయి బీటెక్ జాయిన్ అవుతుంది. బీటెక్ థర్డ్ ఇయర్లోకి వెళ్తుంది. అయినా కూడా 3 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఇంటర్ సెక్షన్ సెకండ్ ఇయర్ నుంచి బీటెక్ థర్డ్ ఇయర్ వరకు దగ్గర దగ్గరగా 3.5 సంవత్సరాల వరకు ఆ అమ్మాయి కంప్లీట్గా వాళ్ళ నాన్న కొట్టిన ఒకే ఒక దెబ్బతో వాళ్ళ నాన్నతో మాట్లాడడం మానేసింది. ఇంకా సడన్గా బీటెక్ థర్డ్ ఇయర్కి వచ్చిన తర్వాత ఒక అబ్బాయిని తీసుకుని ఇంటికి తీసుకుని వచ్చి వాళ్ళ అమ్మాయి ఎదురుగా నించోబెట్టి, అప్పుడు వాళ్ళ నాన్న కూర్చుని ఉంటాడు. వాళ్ళ నాన్నకి అమ్మాయికి మాటలు లేవు కదా, వాళ్ళ నాన్న దగ్గర కూర్చుని అంటే సారీ వాళ్ళ నాన్న కూర్చుని ఉంటాడు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఎదురుగా చెప్తుంది, ఈ అబ్బాయి నేను లవ్ చేస్తున్నాను, ఈ అబ్బాయి నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఇంటర్ సెకండ్ ఇయర్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పటి నుంచి తెలుసు, చాలా మంచివాడు, మంచిగా చదువుతాడు, తనకి ఇప్పుడు క్యాంపస్లో కూడా తనకి జాబ్ కూడా వచ్చేసింది, ఇతను మంచిగా ఉన్నాడు, నేను ఇప్పుడేదో మీ పర్మిషన్ లేదా ఆయన పర్మిషన్ తీసుకుందామని చెప్పి నేనైతే చెప్పడం లేదు, ఇతను నాకు ఇష్టం, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, జస్ట్ మీకు నేను తెలియజేస్తున్నా అంతే, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, మీరు నాకు అనుమతి ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, నేను ఎలాగైనా కానీ పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అమ్మాయి తెగేసి చెప్తుందన్నమాట. చెప్పిన తర్వాత వాళ్ళ నాన్న కూడా అప్పటికి ఆ అమ్మాయితో 3.5 సంవత్సరాల నుంచి పలకకుండా ఉండి అమ్మాయి తీసుకునే నిర్ణయం ఏదైనా కానీ కరెక్ట్గానే ఉంటుంది, అయినా ఒక తండ్రిగా నేను చేసే ప్రయత్నం నేను చెయ్యాలి అని చెప్పి ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా కనుక్కుంటాడు. అంతా కనుక్కున్న తర్వాత అబ్బాయి చాలా మంచివాడు, మంచి ఫ్యామిలీ, మంచిగా ఆస్తి ఉంది, మంచిగా చదువు ఉంది, తనకు ఉద్యోగం వచ్చింది, తను కరెక్ట్ పర్సన్నే సెలెక్ట్ చేసుకుంది, నేనైతే ఇంతకంటే మంచి సంబంధాన్ని నేను తీసుకురాను కదా అని చెప్పి అనుకుని ఇక పెళ్ళికి తను కూడా ఓకే చెప్తాడన్నమాట. ఇద్దరికి కూడా ఎంగేజ్మెంట్ అయిపోతుంది. ఎంగేజ్మెంట్ అయిపోయి ఒక 2 నెలలు అయితే గడుస్తుంది. 2 నెలల తర్వాత ఆ అమ్మాయికి కూడా మంచిగా జాబ్ వస్తుంది. ఆ అమ్మాయి కూడా ఇద్దరూ కూడా ఒకే ఆఫీసులో వర్క్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా వర్క్ చేస్తున్న తర్వాత ఒకరోజు ఆ అమ్మాయి ఆఫీసులో వర్క్ సాయంత్రం వరకు ఉంటుంది. ఇద్దరికి కూడా అంటే అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి వర్క్ ఈవినింగ్ ఒక 6:30 వరకు ఉంటుంది. ఒకరోజు అబ్బాయి సడన్గా మధ్యాహ్నం నుంచి నేను కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, నేను ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పి తనని సాయంత్రం ఆటోలో రమ్మని చెప్పి వస్తాడు. అంటే డైలీ ఇద్దరు కూడా కలిసే వెళ్తారు. ఈ అమ్మాయిని వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి అబ్బాయి తన ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఈరోజు తను ముందే వెళ్తుంటే సరే ఏదోలే అని హెల్త్ బాగోలేదు సరే నేను ఆటోకి వెళ్ళాలంటే అని చెప్పి అనుకుని ఆ అమ్మాయి కూడా ఓకే అని చెప్పి వెళ్ళండి జాగ్రత్తగా అని చెప్పి పంపిస్తుంది అన్నమాట. ఇక ఈవినింగ్ 6:30కి తన ఆఫీస్ అయిపోయిన తర్వాత తను ఒక ఆటో బుక్ చేసుకుని ఆటోలో వస్తూ ఉండగా ఈ అబ్బాయి మరొక అమ్మాయితో కనిపిస్తాడు. ఆ అమ్మాయి చాలా క్లోజ్గా ఉంటాడు. మంచిగా ఇద్దరు కూడా దగ్గర దగ్గరగా ఉంటారు. ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయికి ఆ అబ్బాయి ముద్దు పెడుతూ ఉంటాడు. ఇదంతా కూడా తన కళ్ళతో చూసి ఒక హోటల్ దగ్గర అక్కడే ఆగిపోయి ఒక్క నిమిషం కూడా తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేక గబా గబా అబ్బాయి దగ్గరికి వెళ్ళి తన షర్ట్ పట్టు అంటే కాలర్ పట్టుకుని ముందుకు లాగి తన చెంప మీద అటు ఇటు పెళ్ళి పెళ్ళమని చెప్పి చెంపదెబ్బలు కొట్టేసి, ఎంత దుర్మార్గుడివి నువ్వు, నిన్ను ఎంత నమ్మాను, నేను దాదాపుగా 4 ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నాను, మన ఇద్దరి ఎంగేజ్మెంట్ అయ్యింది, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా నువ్వు ఇలా ఈ అమ్మాయితోటి చాలా అసహ్యం వేస్తుంది నాకు నిన్ను చూస్తుంటే, ఇక నీకు నాకు పెళ్ళి వద్దు, నువ్వు ఇంత రాడ్ అనుకోలేదు, అంటే నువ్వు ఇంత దుర్మార్గుడివే అనుకోలేదు, ఛీ నీ కళ్ళు చూడాలనుకుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి అక్కడే ఒక మాట కాదు రెండు మాటలు కాదు నోటికి ఇష్టం వచ్చినట్లు తిట్టి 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 కోపంగా ఆటోలో మళ్ళీ వెళ్ళిపోతుందన్నమాట. ఇక కొంచెం సేపు గడిచిన తర్వాత అంటే ఒక 1 అవర్ గడిచిన తర్వాత ఆ అబ్బాయి కూడా తన ఇంటికే వెళ్తాడు. ఆ అమ్మాయి ఇంటికే వెళ్తాడు. అప్పటికే ఒక రూమ్లో కూర్చుని అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. జరిగిందంతా కూడా వాళ్ళ అమ్మకి చెప్తుందన్నమాట. ఇక తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి, ఎవరనుకుంటున్నావు, తను నా చెల్లి, నా పెద్దమ్మ కూతురు, తను నన్ను కలవడానికి వచ్చింది. తను అంటే నేను తను ఇద్దరం కూడా వాటిలో రావడం చూసాము. చూసి కావాలనే మేమిద్దరం దగ్గరైనట్లు అంటే దగ్గరగా హగ్ చేసుకున్నట్లు ముద్దు పెట్టుకున్నట్లుగా కావాలనే మేము యాక్షన్ చేశాము. కానీ నువ్వు అది నిజమే అనుకుని నమ్మావు. నమ్మి నన్ను ఇష్టం వచ్చినట్లు కొట్టావు. అసలు నేనేంటో నీకు తెలుసు. 4 సంవత్సరాల నుంచి నువ్వు నన్ను చూస్తున్నావు. కాలేజీలో నేను అమ్మాయిలతో ఎలా ఉంటాను, ఎలా మాట్లాడతాను, అసలు నా గుణాలు ఏంటి, నాకు మంచి గుణాలు ఏంటి, నాకున్న చెడ్డ అలవాట్లు ఏంటి, A to Z మొత్తం నీకు తెలుసు. నన్ను కంప్లీట్గా నువ్వు అర్థం చేసుకున్న తర్వాతే నువ్వు నన్ను ప్రేమించడం మొదలుపెట్టావు కదా, నాతో ఎంగేజ్మెంట్ చేసుకున్నావు కదా. మరి అలా ఎలా నన్ను ఒక్కసారి అట్లా చూడంగానే నన్ను చెడ్డవాడిగా నువ్వు నిర్ణయం చేసుకుని నన్ను కొట్టి ఇష్టం వచ్చినట్లుగా తిట్టావు. ఇదే మీ డాడీ 4 ఇయర్స్ బ్యాక్ అంటే 4 సంవత్సరాల క్రితం మీ నాన్న కూడా నువ్వు దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను కొట్టాడు అని చెప్పి మీ నాన్నతో మాట్లాడడం మానేశావు నువ్వు. మరి ఇప్పుడు నా విషయంలో నువ్వు చేసింది కూడా అదే కదా. అంటే అప్పుడు మీ నాన్న నీ పట్ల చేసిన విషయంలో నీకు కోపం ద్వేషం కనిపించింది, కానీ తను ప్రేమతో చేశాడు. ఇప్పుడు నువ్వు నా మీద కోపం ద్వేషం చూపించావు, కానీ ఇదంతా కూడా ఒక టైప్ ఆఫ్ ప్రేమే కదా, నా మీద ఇష్టం ఉండబట్టే కదా నువ్వు అలా రియాక్ట్ అయ్యావు అని చెప్పి ఆ అమ్మాయిని కన్విన్స్ చేస్తాడన్నమాట. అప్పుడు ఆ అమ్మాయి కూడా అవును కదా అని చెప్పి అనుకుంటుంది. అవునా నీ చెల్ల అలా అలా ఉండే అంటే అలా అలా దగ్గరికి చూసేసరికి నాకు చాలా కోపం వచ్చింది, చాలా బాధ కలిగింది అని చెప్పి ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది అన్నమాట. నేను మొత్తం అర్థం చేసుకున్నాను, మీ నాన్న తప్పేమీ లేదు, మీ నాన్న నిన్ను కన్న తండ్రి, నువ్వు చిన్నప్పటి నుంచి నిన్ను ఒక్కొక్కగానుగా కూతురువి అని చెప్పి నిన్ను ప్రేమగా చూసుకున్నారు ఇద్దరూ కూడా. అటువంటిదే తనని నువ్వు 4 సంవత్సరాలు మాట్లాడలేకపోయినా ఈ 4 సంవత్సరాల లైఫ్ని నువ్వు తనతో మళ్ళీ తిరిగి తీసుకురాగలుగుతావా? నువ్వు నన్ను ప్రేమించావు అని చెప్పి చెప్పంగానే నా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చెక్ చేసి నేను నీకు కరెక్ట్ అని చెప్పి తనే నీకు నన్ను ఎంగేజ్మెంట్ చేయడానికి రెడీ అయ్యాడు. తను ఎంత బాధపడుతున్నాడో తన ఫీలింగ్స్ ఒకసారైనా నువ్వు అర్థం చేసుకునే ప్రయత్నం చేసావా? నా 4 సంవత్సరాలు పోయిన లైఫ్ అనేది మళ్ళీ తిరిగి వస్తుందా? మీ నాన్న నిన్ను ఎంత మిస్ అయ్యాడో తెలుసా అని చెప్పి తనకు చెప్తాడనమాట. చెప్పేసరికి ఇక తనకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక ఒక్కసారిగా తన నాన్న దగ్గరికి వెళ్ళి తన పాదాల మీద పడి సారీ నాన్న, నన్ను క్షమించు అని చెప్పి నమస్కరించుకుంటుందన్నమాట. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా చూసే ఉంటుంది అంటావు కదా బిడ్డ, ఎప్పుడైనా కానీ మన అనుకున్న వాళ్ళే మన మీద కోపాన్ని చూపిస్తారు, మనల్ని ఒక దెబ్బ వేస్తారు. అలా అని చెప్పి తల్లిదండ్రుల పట్ల లేదా తోబుట్టుల పట్ల లేదా ఇద్దరు భార్యాభర్తల మధ్య ఎటువంటివి అయినా కానీ గొడవలు జరగడం అనేది చాలా సర్వసాధారణం. అటువంటి సమయంలో ఒకరిని ఒకరు కోపగించుకుంటారు, అలుగుతారు, బెట్టు చేసుకుంటారు, ఒకరికొకరు మాట్లాడకుండా ఉంటారు. కానీ ఈ ఒక్క క్షణం అతని మీద లేదా ఆవిడ మీద నీకు కోపం వచ్చి ఉండవచ్చు, అది తప్పులేదు. కానీ అంతకుముందు నీకు అతను ఎన్ని సంవత్సరాలుగా తెలుసు? నీ తల్లిదండ్రులైతే నిన్ను అంటే నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, నీకు ఊహ రాని దగ్గర నుంచి నిన్ను భూమి మీదకి తీసుకువచ్చిందే వాళ్ళు కదా. మరి నీ కోసం ఎన్ని కష్టాలు పడ్డారు, ఒక్క మాట అనే అర్హత వారికి లేదా చెప్పు బిడ్డ. ఎవరైనా కానీ నీ మంచి కోరుకునేవారు అని చెప్పి నీకు తెలుస్తుంది కదా. అలా నీ మంచి కోరుకునేవారు నీ మీద కోప్పడినప్పుడు అలుగు, కోప్పడు, వారిని నువ్వు కూడా ఒక మాట అను. లేదు కాదు అని చెప్పి నేను అనడం లేదు, కానీ ఆ అలక అనేది కేవలం అర్ధగంట లేదా ఒక గంట మాత్రమే ఉండాలి తప్పితే అది జీవితకాలం కూడా నువ్వు ఆ యొక్క అలక అనేది వారి మీద చూపిస్తే పోయిన ఏ రోజు కూడా నీ కోసం వెనక్కి తిరిగి రాదు అని చెప్పి గుర్తుంచుకో. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది. ఈ జీవితంలో నీ వాళ్ళు నీ జన్మలో చాలా తక్కువ మంది ఉంటారు కదా బిడ్డ.
అందరూ స్వార్థపరులే. అలా స్వార్థం లేకుండా ఉండేది తల్లి, తండ్రి, భర్తకు భార్య, భార్యకు భర్త, పిల్లలు, ఇలా వీరి నలుగురి మధ్య కూడా కోపం, ఆవేశం, ద్వేషం ఇవన్నీ కూడా పెట్టుకుంటూ పోతే ఇంకా నీ జీవితానికి అర్థం ఏముంటుంది? ఒక్కసారి ఆలోచించు. ఈ యొక్క చిన్న జీవితంలో అలకలు, కోపాలు, తాపాలు, తిట్లు, గొడవలు ఇవన్నీ కూడా సహజమే. కానీ ఒక గంట, 2 గంటలు అంతకు మించి నువ్వు ఎటువంటి అలక ఎవ్వరి మీద చూపించవద్దమ్మా. ముఖ్యంగా నీ వాళ్ళ మీద చూపించే ప్రయత్నం అస్సలు చేయవద్దు. ఈ చిన్న జీవితం చాలా ఆనందంగా నువ్వు జీవించాలి అనుకుంటే నీకు నచ్చినట్లుగా వారికి నచ్చినట్లుగా బ్రతకడంలోనే ఆనందం ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ ఈ జీవితం అనేది భగవంతుడు నీకు ఇచ్చిన ఒకే ఒక్క అవకాశం తల్లి. ఈ అవకాశాన్ని నువ్వు వదులుకోకూడదు బిడ్డ. ప్రతిరోజు కూడా మన కోసం వస్తూనే ఉంటుంది. కానీ పోయిన రోజు అంటే నిన్నటి రోజు అనేది ఏది కూడా నీ కోసం తిరిగి రాదు. కనుక నువ్వు పద్ధతిగా నడుచుకుంటే, నువ్వు మాట్లాడే మాట పద్ధతిగా ఉంటే, నీ ప్రవర్తన పద్ధతిగా ఉంటే ఎవరు నీ వారు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరితో నువ్వు అలగాలి, ఎవరితో నువ్వు అలగకూడదు, ఎవరితో నువ్వు ఎంతవరకు ఉండాలి, ఎవరితో నువ్వు ఎక్కువ చేయకూడదు, ఇవన్నీ కూడా నీకు ఇప్పటికీ నీ జీవితం సగం పాఠాలు అనేది నేర్పించే ఉంటుంది. కనుక కోపాలు, ఆవేశాలు తగ్గించుకుని ప్రతి నిమిషం కూడా ఆనందంగా ఉండే ప్రయత్నం చేయి తల్లి. ఈ నెల చివరిలో నీకు జరగబోయేది ఏంటో చెప్పేదా బిడ్డ? అందరితో నువ్వు సంతోషంగా గడపబోతున్నావు, ఆనందంగా ఉండబోతున్నావు. నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నావు. నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోబోతున్నావు. అసలు జీవితం అంటే ఏంటో నీకు పూర్తిగా అర్థమైపోతుంది. అంతా కూడా నీకు నచ్చినట్లుగా ఉంటుంది. ఏదైనా కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. నీ చెయ్యి వరకు వచ్చింది ఏది కూడా నువ్వు చేజార్చుకోకుండా దక్కించుకునే ప్రయత్నం చేస్తే నీ జీవితం అంతా కూడా సంతోషంగా గడిపేంత అదృష్టం అనేది నేను నీకు ప్రసాదించబోతున్నాను. కనుక దేని గురించి భయపడకుండా, దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు, స్థిమితంగా ఉండు. నీ చుట్టుపక్కల ఒక పాజిటివిటీని అనేది ఏర్పరచుకో. నీతో మాట్లాడేవారు సంతోషంగా ఉండాలి. వారితో నువ్వు మాట్లాడడం వల్ల నువ్వు సంతోషంగా ఉండాలి. ఎవరికి ఎవరు కూడా ఇక్కడ ఒకరికొకరు అన్యాయం చేసుకోకూడదు. ఎవరి స్వార్థాలు ఎవరు కూడా చూసుకోకూడదు. అంతా శుభం జరగాలి అంటే ఈ కొన్ని విషయాలు తెలుసుకుంటే చాలమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశంలో ఆంతర్యం ఏంటో మీ అందరికీ ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది. మరి ఈ సందేశం అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.